Folk singer Shruti ఉన్నారు కదా, వాళ్ళ అమ్మా నాన్న ఇప్పుడు ఆ కేసు ఏమైంది, ఏమైనా కాంప్రమైజ్ అయ్యారనుకుంటావా?
హ్మ్. ఇప్పుడు ఏంటంటే ఆడపిల్లంటే అందరికీ లోకువైపోయింది భయ్యా. ఒక మాట చెప్పాలంటే నిజంగా ఆ పిల్ల వయసు పెద్ద వయసేం కాదు.
ఓకే.
చిన్న పిల్ల.
హ్మ్.
చిన్న పిల్ల చాలా గారాబంగా పెరిగింది తల్లిదండ్రుల దగ్గర. పాపం తల్లిదండ్రులు కూడా అమాయకులు అనుకుంటా. నాకు తెలిసి ఇది ఆ అమ్మాయి బలవంతంగా కాదు. మీరు అబ్జర్వ్ చేయండి. చతికి నేను చెప్తున్నా అన్నీ కూడా ఏ సిమ్టమ్స్ ఎక్కడా కనబడలేదు. ఆ బాబాయ్ గట్టిగా ఉన్నాడు. మీరు ఎందుకని అలా కాంప్రమైజ్ అయిపోతున్నారని గట్టిగా నిలదీశాడు వాళ్ళ బాబాయ్ వాళ్ళ పేరెంట్స్ని. అరే ఈ కేసులతో మన వల్ల కాదురా, వీళ్ళు తిప్పుతూ ఉంటారు, మనం తిరుగుతూ ఉండాలి, ఇవన్నీ అవ్వరా. వాళ్ళు 8 లక్షలు ఇవ్వడానికి ఎదరికొచ్చారంటేనే ఇక్కడ ఏదో లాజిక్ ఉంది. ఎవరైనా ఇప్పుడు బలవంతంగా అనుకో, ఆమె ఇష్టపూర్వకంగానే నీకు అలా 8 లక్షలు ఇస్తామని వాళ్ళు ఎదరకు రారు. మేమేమీ చేయలేదు, ఆ అమ్మాయి మాకు తెలియదు అని ఒక స్టాండ్ మీద ఉంటారు. వాళ్ళకి ఆ భయం ఉంది కాబట్టి 8.5 లక్షలు ఆఫర్ చేస్తున్నారు వీళ్ళకి. మేము కాంప్రమైజ్ చేసుకుంటాం, మా మీద కేసులు గట్టి ఏమి పెట్టకండి అంటున్నారంటేనే మీరు అర్థం చేసుకోండి. నిజంగా పిల్లలు ఎలా అయిపోయారంటే ఇప్పుడు ఏదన్నా మిస్టేక్స్ జరగకుండా ఉండవు, ప్రతి ఫ్యామిలీలోనూ ఏదో ఒక మిస్టేక్ ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఆ మిస్టేక్స్ని ఎలా చూడాలి అంటే, ఏ కోణంలో చూడాలంటే, ఇప్పుడు ఎవరితో అన్నా సన్నిహితంగా మాట్లాడితే ఆడు తమ్ముడు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా రిలేటివ్ అవ్వచ్చు, లేకపోతే కొలీగ్ అవ్వచ్చు, ఊర్లో వాడు చిన్నప్పటి నుంచి చదువుకున్నవాడు అవ్వచ్చు. అంత మాత్రాన దాన్ని అనుమానం పట్టేసి, చెప్తున్నాను కదా, అనుమానం పట్టేసి నువ్వు వాడితో ఇది అవుతున్నావు, వీడితో తిరుగుతున్నావు, నాకు నచ్చట్లేదని దాన్ని గొడవలు పెంచుతూ ఉంటారు చూడు కొంతమందికి. వాళ్ళకి చెప్తున్నా భయ్యా, అసలు విషయం తెలుసుకోండి. విషయం ఏంటంటే అసలు ఆడపిల్లకి కొట్టవలసిన అవసరం ఏమొస్తుంది? ఫస్ట్ ఇలాగ మాట్లాడింది, అన్నోన్ పర్సన్తో మాట్లాడింది, మాట్లాడినప్పుడు అలా ఎవరు ఏంటని తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు ఫైట్ చేయి నువ్వు, లేకపోతే నువ్వు ఫైట్ చేసి కొట్టవసరంలా, వాళ్ళ తల్లిదండ్రులకి ఇంటిమేట్ చేయి, అది పద్ధతి. నేను చెప్పేది ఏంటంటే ఒకటే చెప్తున్నా, ఎప్పుడైనా సరే ఆడపిల్ల ఏదన్నా మిస్టేక్ చేస్తే ఒకవేళ మీకు దొరికితే ఫస్ట్ వెళ్ళి ఎవరు చెప్పాలి? తల్లిదండ్రులు చెప్పాలి. వాళ్ళు కాలబేరానికి వచ్చినా వాళ్ళు క్షమించమని అడిగినా క్షమించే గుణం నీలో ఉండాలి. మిస్టేక్ ఎవరు చేయడు? నువ్వు చేయవా? నువ్వు చెయ్యవా? నేను అడుగుతున్నాను భయ్యా, నువ్వు చెయ్యవా?
ఎవరైనా చేస్తారా?
ఎవరైనా చేస్తారో. మనిషి పుట్టకు పుట్టిన తర్వాత ఏ ఎవడైనా చేస్తాడో. నేను చెయ్యను అన్నవాడిని చూపించండి నాకు. ప్రతి మనిషి చేస్తాడో, అది ఆడదవ్వచ్చు మగోడవ్వచ్చు. సరి చేసుకొని సమర్థవంతంగా కాపురం చేసుకున్నవాడే మగోడవుతాడు. అర్థమైందా? ఈ మిస్టేక్స్, చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ ఎక్కడికి పోవు. నేను ఆగి అసలు ఇప్పుడు దాకా వీడియో చేయలే, నేను ఎక్కడా కూడా మాట్లాడలేదు కూడా.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఆవేదన ఏంటంటే ఆవిడ ప్రాణం విలువ 8.5 లక్షలు అనేసరికి నాకు చాలా బాధగా ఉంది.
అవునవును. హ్మ్.
అంటే 8.5 లక్షలు ఇవ్వడానికి ముందుకు వచ్చారంటే వాళ్ళు ఎంత చేశారో మీకు అర్థం అవ్వాలి. అక్కడ క్లియర్గా కనబడుతుంది. పోలీసులు ఏం చేస్తున్నారు, ఊరి పెద్దలు ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అక్కడ, అక్కడ జరిగే డ్రామా ఏంటి, అక్కడ అసలు ఎవరి కోసం ఆ సెటిల్మెంట్ చేస్తున్నారు, ఎవరి లబ్ధి కోసం, అర్థమైందా?
అదంతా ఆలోచిస్తుంటే తల్లిదండ్రులు చాలా అమాయకులని నాకు బాగా అర్థమవుతుంది. బాబాయ్ ఒక్కడే కూడా ప్రశ్నించే గొంతుకున్నవాడు, ఆడు గొంతుకుని కూడా నొక్కేస్తున్నారు. వద్దు నువ్వు మాట్లాడొద్దు, ఎందుకురా చిన్న కేసులు వెనకాల మనం తిరగలేమని చెప్పిస్తున్నారు వాళ్ళ అన్నగారితోనే, వాళ్ళ వదినతోనే చెప్పిస్తున్నారు బాబాయ్ అనే వ్యక్తికి. కాబట్టి judgement is a civil court ఎవరంటే విలేజ్ పెద్దలే. ఆ పెద్దలే ఇక కోర్టులో తీర్పు తీర్చేశారు కాబట్టి మనం చేసేది ఏం లేదు. ఇలాగా బాధపడుతుంది తప్పితే మనం చేసేయడానికి ఏం లేదు. ఇక అంత ఆత్మశాంతి కోరాలని శృతి ఆత్మ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పు ఎవరు చేసినప్పటికీ తప్పే కాబట్టి శృతి విషయంలో జరిగింది నాకు తెలిసి ఇది కాదు, ఇది దారుణం, ఇది ఇంట్లో ఎటువంటి రాజీ లేదు. Thank you.